డెమోన్ పవన్.
ఏం ఆడావు పవన్, ఆ బురదలో జెండాలు నువ్వు పీకుతుంటే అస్సలు మాధురి టీంకి వణుకు, వాళ్ళందరికీ వణుకు.
మీ వోడు రసిక రాజానా? అసలు ఏంటిది నాకు అర్థం కాదు. ఎందుకంటే ఎప్పుడు రీతు గారితోనే ఉన్నాడు ఫస్ట్‌లో.
హ్మ్.
రీతు ఉన్నంత సేపు రీతుతోనున్నాడు.
హ్మ్.
తర్వాత యాష వచ్చిన తర్వాత యాషతో డాన్స్ చేస్తున్నాడు.
హ్మ్.
తర్వాత మన మోక్ష రమ్య. హ్మ్.
ఎవరైనా ప్రేమగా ఏమైనా మాట్లాడారనుకో,
ఒక లవ్ ట్రాక్ మెయింటైన్ చేస్తే ఫోకస్ మన మీద ఉంటది.
ఆ టాపిక్ ఆహ్, పవన్‌కి ఏమనిపిస్తుంది అంటే రీతుతోనే ఎక్కువ కంఫర్ట్‌గా ఉంది మాట్లాడడం విషయంలోను.
కానీ హైలైట్ కదా! ఇది మన అగ్ని పరీక్షలో శ్రీముఖి గారే ఫ్లాట్ అయిపోయారు.
ఆ! అవునవును. హుహు.
<laughs>
నైస్, క్యూట్ ఉన్నావు.
ఏం చెప్పారు అప్పుడు వచ్చేసి?
ఎవరు?
ఆహ్, పవన్ ఇది శ్రీముఖి.
చెప్పారంటే ఆడు సేమ్ సిగ్గుపడిపోతున్నాడు ఆడు చెప్పమంటే.
ఆహా! సిగ్గెక్కువ కదా!
ఆ! ఎవరైనా బ్లష్ అవుతాడు.
హ్మ్.
ఎవరైనా ఇలా అన్నారంటే.
హ్మ్. కానీ ఇంకొకటి రీతు పైన నిన్న గొడవ పడ్డారు ఇద్దరు.
అంటే విడిపోవాలి అని లేదు గానీ, కొంచెం ఉన్న బాండ్‌ని అది కొంచెం తగ్గించి ఇద్దరు ఫోకస్ చేస్తే ఇద్దరికి మంచిగా ఉంటది కదా అనిపించింది అంతే.
ఇదొద్దు. ఆ! ఆ బాండ్. హ్మ్.
హ్మ్.
వాయిస్ రికార్డింగ్ పంపించారు కదా! టంగ్‌కి సంథింగ్ సర్జరీ ఏదో అయింది.
అవునవును. అవును. సర్జరీ అయింది.
కానీ చాలా ఎమోషనల్ అది. ఏడ్చేసాడు కదా!
నాకు బాధ అనిపించింది. చాలా ఎమోషన్. వాడు ఏడుపుని కంట్రోల్ చేసుకోగలడు.
హ్మ్.
కంట్రోల్ చేసి చేసుకొని, చేసుకొని, చేసుకొని అప్పుడు ఐస్ వస్తాయి. అంటే ఎంత పెయిన్‌గా ఉంటేనే ఆడ కంటి నుంచి నీరొస్తాయి.
హ్మ్.
కళ్యాణ్ విన్నర్, కళ్యాణ్ ఫైర్, కళ్యాణ్ ఇది అంటున్నారు.
కళ్యాణ్‌ది కప్పు.
ఆ! కప్పు అంటున్నారు. ఏంటో అర్థం కావట్లేదు.
<laughs> ఆ!
అంత దానికి తగ్గట్టు లోపలైతే కనిపించట్లేదు అంతగా.
హాయ్! హలో! నమస్తే. Welcome to hit T V. నేను మీ యాంకర్ అహ్మద్. ఈ రోజు మనతోని స్పెషల్ గెస్ట్ అండి. ఆ గెస్ట్ కాదు, బిగ్ బాస్ సీజన్ నైన్ అనగానే గుర్తొచ్చేది మనకు డెమోన్ పవన్. డెమోన్ పవన్ ఎంత చక్కగా టాస్క్లో ఆడుతున్నాడు అండ్ విన్ అవ్వడం జరుగుతుంది. టూ టైమ్స్ క్యాప్టెన్సీ టాస్క్ కూడా గెలవడం అండ్ క్యాప్టెన్గా కూడా అవ్వడం జరిగింది. అండ్ మంచి కంటెంట్ ఇస్తున్నాడు అబ్బాయి. అండ్ వాళ్ళ ఫ్రెండే ఇప్పుడు మనతోని గిరీష్ గారు మనతో ఉన్నారు. అండ్ బిగ్ బాస్కి వెళ్ళక ముందు అసలు డెమోన్ పవన్ ఏం చేసేవారు, అండ్ వాళ్ళ ఊరేంటిది, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటిది, అండ్ ఇప్పుడు బిగ్ బాస్ నైన్లో డెమోన్ పవన్ ఎలా ఆడుతున్నాడు అండ్ వీళ్ళకి ఎలా అనిపిస్తుంది ఆయన ఆట అనేది ఇప్పుడు గిరీష్ గారిని అడిగి ప్రయత్నిద్దాం. నమస్తే.
Hi hi bro. Hi.
Hi, ఎలా ఉన్నారు?
Yeah! Good. మీరు?
బాగున్నాను.
హ్మ్.
నెక్స్ట్ సీజన్కి మీరు ఫిక్స్ అయిపోయినట్టున్నారే? <laughs>
నెక్స్ట్ సీజన్‌కా? ఫస్ట్ మావాడు కప్పు కొట్టని అప్పుడు చూద్దాం.
ఓహో, కప్ కొడతారు నమ్మకం ఉందా?
యాహ్! కొడతాడు.
ఓకే. అంటే ఎందుకు అడిగానంటే ఫ్రెండ్స్ మనం ఒక్కరు వెళ్ళిన తర్వాత ఇక నెక్స్ట్ మనమే అడగాలరా, మనం చేయాలరా అని ఉంటది కదా అలా.
ఆ! ఉంటది. ఉంటది. కానీ దానికన్నా మనం బయట బిజీ అయితే బెటర్ అని అనుకుంటున్నా ప్రాజెక్ట్స్‌లో.
అయ్యో, ఎందుకంత మాట? అందరికి ఒక డ్రీమ్ ఉంటుంది బిగ్ బాస్ కానీ.
యాహ్! నాకు ఉండేది డ్రీమ్.
సో, బయట వర్క్స్‌లో ఇంకా బిజీ ఉంటే బెటర్ అనుకుంటున్నా.
అచ్చా! అచ్చా! ఈ సీజన్ చూసిన తర్వాత ఆ నిర్ణయం తీసుకున్నారా?
అది అంతే.
<laughs> నాకర్థమైంది.
ఆ!
ఉత్సాహం మూడంతా పోయింది. ఎందుకు ఏమనిపించింది అసలు చెప్పండి? ఇది బాగుంది నాకిది.
యాహ్! ఎందుకంటే చూస్తున్నా కదా బయట ఈ మీమ్స్ పేజెస్‌లో అవన్నీ.
హ్మ్.
చూస్తుంటే అనిపిస్తుంది. ఓహ్! మనల్ని నేను లోపలికి వెళ్తే మనల్ని కూడా ఇలానే చేస్తారా?
ఆ!
వామ్మో! చూడలేకపోతున్నాను నార్మల్‌గా మా వోడివైనా సరే, బయట వాళ్ళమైనా సరే.
హ్మ్.
ట్రోల్స్ బా చేస్తారు కదా!
ఓకే.
అమ్మో నాయనా! చూసుకోలేకపోతున్నానవి. అంత ఆ!
అరెరెరే! తర్వాత 'బిగ్ బాస్ టెన్‌లో ఒకవేళ గిరీష్ ఉంటే గనక ఇట్లా అయితదని ఫీల్ అవుతున్నారా?
హ్మ్.
అ
మావోడు అంత సైలెంట్‌గా ఉన్నప్పటికే ఇంత ట్రోల్ అవుతున్నాడు.
హ్మ్.
మన కెమెరాస్ ఉంటే ఆగం.
ఓకే. సైలెంట్ అంటే ఒకటి గుర్తొచ్చింది నాకు.
హ్మ్.
అసలు మీ వోడు రసిక రాజానా? అసలు ఏంటిది నాకర్థం కాదు. ఎందుకంటే ఎప్పుడు రీతు గారితోనే ఉన్నాడు ఫస్ట్‌లో.
హ్మ్.
రీతు ఉన్నంత సేపు రీతుతోనున్నాడు.
హ్మ్.
తర్వాత యాష వచ్చిన తర్వాత యాషతో డాన్స్ చేస్తున్నాడు.
హ్మ్.
తర్వాత మన మోక్ష రమ్యతోని పికిల్స్ అమ్మాయితోని డాన్సులు, మళ్ళీ పులిహోర.
హ్మ్.
ఏందసలు ఈ డెమన్ పవన్? అంటే ఇది ఎందుకు అడుగుతున్నానంటే అందరిది కామెంట్స్ కామన్‌గా మీరు చదువుతున్నారు కదా!
అవును.
దీనికి ఆన్సర్ కోసం అడుగుతున్నాను.
లేదు లేదు. ఆహ్, అబ్బాయి ఆ టైప్ అలా ఉండడు.
హ్మ్.
<smacks lips> So, అబ్బాయి ఎవరైనా మంచిగా మాట్లాడితే మంచిగా మాట్లాడతాడు. ఫస్ట్‌లీ <smacks lips> అవ్వడు.
ఓకే.
అస్సలు మాట్లాడడు. రీసెంట్‌గా నాకు చెప్పాడు. ఒక ఈవెంట్స్‌లో చెప్పాడు. ఇలా ఈవెంట్‌కెళ్ళాను చిన్న ఈవెంట్‌కి. ఒక ఇన్‌ఫ్లుయెన్సర్స్ మీట్ లాంటిది. ఆహ్, <smacks lips> నిన్ను నువ్వు చాలా ఈజీగా మూవ్ అవుతావు కదా! అలా మూవ్ అవ్వడానికి ట్రై చేశాను. ఆడు మాట్లాడలేడు యాక్చువల్లీ.
ఓకే.
ఎంత ఫ్రీగా ఉంటే అంత బావుంటది చూసిన వాళ్ళకి అని చెప్పా.
హ్మ్.
సో, అలా మాట్లాడాడు. అలాగే ఆడు కొంచెం జెన్యూన్‌గా అనిపిస్తే మాట్లాడతాడు. అటువైపు నుంచి కొంచెం ర్యాష్‌గా వచ్చిందనుకో, ఓకే. మనం <smacks lips> అంత కనెక్ట్ కాలేదేమో ఆ పర్సన్‌కి, మనం నార్మల్‌గా ఉందాం అనుకుంటాడు.
హ్మ్.
ఎవరైనా ప్రేమగా ఏమైనా మాట్లాడారనుకో ఆహ్, సో, మంచిగా మాట్లాడతాడు.
హ్మ్.
అదే చేస్తాడు.
ఓకే.
సో ఐష కొంచెం, కొంచెం మంచిగా మాట్లాడుంటది మేబీ. తర్వాత రమ్య అన సో, అలా మాట్లాడుంటాడు.
హుహు. ఓకే.
అంతే.
బిగ్ ఆహ్, 'బిగ్ బాస్'కెళ్ళక ముందు పవన్ ఏంటిది? అంటే చ ఇప్పుడు మనకు రీల్స్ వస్తున్నాయి చాలా వరకు.
హ్మ్. హ్మ్.
షార్ట్ ఫిల్మ్స్, వెబ్ సీరీస్‌లు అవి వస్తున్నాడు.
హ్మ్.
మీకు డెమోన్‌కి ఎప్పుడు పరిచయాలు ఏర్పడినాయి? ఎప్పుడు కలిసారు మీరు?
మేము one year back ఆహ్, one and half year back మాకు జస్ట్ ఇన్‌స్టాలో ఫాలో బ్యాక్ చేసుకున్నాం అంతేగాని మాట్లాడుకోలేదు. వన్ ఇయర్ బ్యాక్ అయితే ఒక చిన్న ప్రమోషన్‌లో కలిసాం.
ఓకే.
జగదీషు, నేను, వాడు.
అచ్చా! ఓకే.
తర్వాత ఈ రీల్స్ చేయడానికి జగదీష్ చేద్దామని చెప్పాడు. చేసాం. ఆహ్, పవను మేము నార్మల్‌గా ఉండేవాళ్ళం. తర్వాత రీల్స్ చేసిన తర్వాత కొంచెం వైరల్ అయ్యాం. వైరల్ అయిన తర్వాత మాకు ఇన్‌కమ్ అనేది స్టార్ట్ అయ్యింది.
జనరేట్ అయింది. ఓకే.
ఆహ్, రావడం స్టార్ట్ అయ్యింది. సో, ముగ్గురు ముగ్గురం హ్యాపీగా ఉన్నాం. లైక్ వెళ్ళే వేలోన. సో, మేము అనుకునేవాళ్ళం. నేనైతే ఇద్దరికన్నా ఫస్ట్ నేనే అనుకున్నా 'బిగ్ బాస్'కి వెళ్ళాలని.
<chuckles> ఓకే.
వాళ్ళకి చాలా టైమ్స్ కూడా చెప్పా 'బిగ్ బాస్'కి వెళ్ళాలి. కానీ ఈ సీజన్ కాదు నెక్స్ట్ సీజన్.
హుహు.
నేను ఇప్పుడున్న దాంతో ఇంకా సరిపోదు నాకున్న ఫాలోవర్స్ సపోర్ట్‌తో గాని.
ఓకే.
ఆఫర్ రావడం లోపలికి వెళ్ళడం కూడా ఈజీ అది కాదు.
అవును.
మనం మినిమం ఉండాలి, ఉండాలంటే కొన్ని వీక్స్ ఉండాలంటే మనకు కొంచెం సపోర్ట్ ఉండాలి అని చెప్పా.
హ్మ్.
కానీ సైలెంట్గా డెమోన్ పవన్ వెళ్ళాడు.
<chuckles> ఓకే. కానీ డెమోన్ పవన్ అప్లై చేసినప్పుడు కూడా మీతోని చెప్పలేదట, తె- తెలిసింది. ఎందుకు మీకు?
లేదు లేదు, వాడే లింక్ పంపాడు.
ఆ,
వాడు వెళ్తున్నాడని చెప్పలేదు, కానీ మాకు లింక్స్ పంపించి అప్లై చేయండి రా, ట్రై చేయండి, ఒకసారి ట్రై చేస్తే ఏమవుతుంది అని చెప్పాడు.
అదే అదే అంటున్నా నేను. ఉమ్,
జగదీష్ కన్నా నాకు ఎక్కువ ఫోర్స్ చేశాడు అప్లై చేయమని.
హ్మ్.
ఆ, ఇంకా ఎయిత్ రేపు ఉందిగా, ఈ రోజు కూడా మళ్ళీ గుర్తు చేశాడు. ఆయన నేను అప్లై చేయలేదు.
ఎందుకు టెన్త్ కి ఫిక్స్ అయ్యారా? నైన్ వద్దనుకున్నారా?
టెన్త్ ఫిక్స్ అయ్యాను.
<laughs> ఓకే. కానీ డెమన్ పవన్ సెలెక్ట్ అయిన తర్వాత ఎలా ఫీల్ అయ్యారు? అబ్బ, నేను కూడా అప్లై చేస్తే బాగుండే అని థాట్ వచ్చింది ఏమన్నా?
అమ్మో చాలా కష్టం, అగ్ని పరీక్ష కొత్తగా పెట్టారు కదా, పెద్ద టాస్క్ లా ఉంది అది.
అవును. ఆ,
ఫస్ట్ ఒక హండ్రెడ్ మెంబర్స్ని సెలెక్ట్ చేయడం, అందులో ఫార్టీ మెంబర్స్ని తీయడం, అందులో ఫిఫ్టీన్ మెంబర్స్ని, అందులో సిక్స్ మెంబర్స్ని లోపలికి పంపించడం.
ఉమ్, ఉమ్,
కొన్ని చాలా ప్రొఫైల్స్ వచ్చి ఉంటాయి, అందులో హండ్రెడ్ మెంబర్స్ని కొంచెం తీసుంటారు.
అవును.
అది చాలా కష్టం. ఇంకా సెలబ్రిటీ అయ్యి లోపలికి వెళ్ళిపోవడం ఇంక ఈజీ అనిపి అనిపించింది నాకైతే.
అదే కదా.
అంతే కదా.
అవి ఏముండదు, నాగార్జున గారు
అవేం ఉండదు కదా సెలబ్రిటీ, ఇంకా రెస్పెక్ట్ వేరే ఉంటది, అమౌంట్ కూడా కొంచెం పేమెంట్ ఎక్కువ ఉంటది.
Payment కూడా బాగుంటది. ఉమ్,
ఇది ఎలా అంటే కామనర్స్ గా వెళ్ళడం అనేది కొంచెం పెద్ద టాస్కే.
ఉమ్, టాస్కే. ఓకే.
జడ్జెస్ కి ముగ్గురికి నచ్చేసి ఆడియన్స్ కి నచ్చి లోపలికి వెళ్ళడం అనేది పెద్ద టాస్క్.
ఉమ్,
అందులో సక్సెస్ అయ్యేది చాలా. ఫస్ట్ పవన్ చాలా తక్కువ అంచనా వేసాం, ఎందుకంటే మేము తిరుగుతూ ఉంటాం కదా, తక్కువగా మాట్లాడతాడు, యాక్టివ్గా తక్కువగా ఉంటాడు, ఆ, బాగా తెలిసిన ఫిట్నెస్లో కానీ మాట్లాడడం కొంచెం మా ముగ్గురు ఎక్కువ అందరితో ఎక్కువ జోవియల్గా మాట్లాడేది జగదీష్, అందరితో ఫుల్ ఉంటాడు.
ఆ, ఆ,
సో పవన్ని బిగ్ బాస్ చూడగానే ఆ గేమ్ ఇవన్నీ చూడగానే ఎంత స్ట్రాంగ్ ప్లేయర్ అనిపించింది, మావాడేనని. మామూలుగా సపోర్ట్ చే సపోర్ట్ చేసేవాడిని, ఇంకా సపోర్ట్ చేయాలి అంటే పర్సన్ని ఇంత వేగంగా బయటికి రాకూడదు, ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నాడు లోపల అనిపించింది. కానీ ఆ కష్ట కష్టపడినట్టు వేరే వాళ్ళు అంత హార్డ్ వర్క్ అనిపించట్లేదు. అయినా బిగ్ బాస్ గుర్తించట్లేదేమో అనిపిస్తుంది నాకు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.